సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థించుకున్నారా? తమ్ముడా, చెల్లి, మిమ్మల్ని కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఒకవేళ చదువుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా దేవుని సన్నిధిలో గడపండి. మీ కుటుంబ సభ్యునిగా ప్రియ చెల్లి, తమ్ముడు, ప్రియ అక్క, అన్న, దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దు. మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించుదాం. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించుదాం. ప్రతిదినం ఉదయకాలం అందించబడుతున్న వర్తమానాలు వేలాది కొలది ప్రజలు చూస్తూ ఆధ్యాత్మికంగా బలపడుతున్నామని తెలియచేస్తున్నందుకు ప్రభుని స్తుతిస్తూ, ఎంతోమంది దైవ సేవకులు నాకు వర్తమానం పంపిస్తున్నారు, మెసేజెస్. మా గ్రామాల్లో లౌడ్ స్పీకర్ల మీద, అదే గొట్టాల మీద, మా గ్రామాల్లో చర్చెస్ మీద వర్తమానం ప్రతిరోజు మా గ్రామం అంతటికి వినిపిస్తున్నామయ్యా. మేము ఒక్కరు వినటమే కాదు, మా గ్రామ ప్రజలు కూడా వాక్యం వింటున్నారు ప్రతిదినమని ఎంతోమంది దైవ సేవకులు, సంఘ పెద్దలు వారి గ్రామాల్లో వర్తమానం వినిపిస్తున్నామని మాకు తెలియచేస్తున్నారు. అందుకై సమస్త ఘనతలు యేసయ్యకి కలుగునుగాక. మరి ప్రాముఖ్యంగా 25, 26 తారీఖుల్లో ఈ సెప్టెంబర్ నెల, అనగా గురువారం, శుక్రవారం 2 దినాలు గజ్వేల్ ప్రాంతంలో సువార్త సభలు ఉన్నాయి. ప్రార్థించండి. మీరు ఎరిగిన వారు ఎవరైనా ప్రాంతంలో ఉంటే తప్పకుండా వారికి ఈ సమాచారం షేర్ చేయండి. రాగలిగినంత దూరంలో ఉంటే మిమ్మల్ని అందరినీ గజ్వేల్లో జరగబోయే మీటింగ్స్కి ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు ఆ మీటింగ్స్కి మంచి వాతావరణం ఇచ్చి ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా ప్రార్థించండి. దేవుడు అలా జరిగించునుగాక. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయపు లోతులో నుంచి నా ప్రభు ఓ తెలియని మూల్గు ఈ వర్తమానం మీతో అందించమని, నేనేదో అనుకొని ఈ వాక్యం చెప్తే బాగుండు అని నేను ఉద్రేకపడి చెప్తున్న వర్తమానం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎంతోమంది క్రైస్తవ బిడ్డలు, ఎంతోమంది భక్తి కలిగిన బిడ్డలు కొన్ని స్థలాలలో అణచబడుతున్నారు. బంధువుల ద్వారా అణచబడిన వాళ్ళు, ఉద్యోగ స్థలంలో అణచబడిన వాళ్ళు, గ్రామాలలో అణచబడిన వాళ్ళు, వ్యాపార స్థలాలలో అణచబడిన వాళ్ళు. ఇక పేదోడంటే, పేద స్థితిలో ఉన్నవాడంటే లోకస్తులు అలుసు కదా. ఆ పేదరికపు స్థితిని బట్టి అణచబడిన వారు ఎవరెవరు ఉన్నారో ఈరోజు ప్రభు మీతో చెప్పమని నా హృదయాన్ని రేపుతున్న మాట, ఎక్కడ అణచబడ్డావో అణచబడిన చోటే నీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేనానండి. ఎక్కడ త్రొక్కివేయబడతావో అక్కడే, ఎక్కడ అవమానపరచబడతావో అక్కడే, ఎక్కడ నిందల పాలవుతావో అక్కడే నీ దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడు. రండి వాక్యాన్ని ధ్యానించుదాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 14, 15 వచనాలు. అవసరమైన మాటలు మాత్రం చదువుతాను. 14వ వచనం, ఎత్తు చేయుడి, ఎత్తు చేయుడి, త్రోవను సిద్ధపరచుడి, అడ్డు చేయు దానిని నా జనుల మార్గములో తీసివేయుడి అని ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివసించుచున్నాను. నీ దేవునికి పెట్టబడిన పేరు ఉజ్జీవింపచేసే దేవుడు. ఉజ్జీవం అనే తెలుగు పదానికి ఇంగ్లీష్లో వాడబడిన పదం ఏంటో తెలుసా? స్ప్రింగింగ్. స్ప్రింగింగ్. స్ప్రింగింగ్ అంటే స్ప్రింగ్ ఉంది, దాన్ని మనం ఇలా అణిచేటప్పుడు అణచబడుతుంది, పూర్తిగా అణచబడినట్లుగానే కనపడుతుంది. ఆ స్ప్రింగ్లో నుంచి, అణచబడుతున్న స్ప్రింగ్లో నుండి సడన్గా కాలిట్లా ప్రక్కకు జరిపేమనుకోండి, ఎంత అణచబడిందో రివ్వెత్తున అంత పైకి లేవటం ప్రారంభిస్తుంది. దాన్ని ఉజ్జీవం అని అంటారు. చెల్లి, తమ్ముడు, నీ పేద స్థితిని బట్టి, నీ దేన స్థితిని బట్టి, నీ దిక్కులేని స్థితిని బట్టి, ఎంత మంచిగా ఎదుటివాడి ఎదుట నువ్వు బ్రతుకుతున్నా ప్రజలు నిన్ను అణచాలని ప్రయత్నం చేస్తున్నారా? నిన్ను తొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? ఎక్కడ అణచాలని ప్రజలు ప్రయత్నం చేస్తున్నారో అక్కడే ఒక ఉద్యమంలాగా, ఒక కెరటంలాగా, ఒక స్ప్రింగ్ లాగా దేవుడు నిన్ను లేవనెత్తటం ప్రారంభిస్తాడు. స్ప్రింగ్ ఎంత పైకి లేచిద్ది? ఎంత పైకి లేచిద్దో చెప్పమంటారా? ఎంత అణచబడితే అంత ఎక్కువ పైకి లేస్తుంది. బంతి ఎంత పైకి ఎగురుతుంది? నేల మీద ఎంత బలంగా కొడితే అంత ఎత్తు లెగుస్తుంది. విన్నారా? ఎవరైనా నిన్ను నేలపాలైపోవాలని కొడుతున్నారా? నువ్వెవరివో తెలుసా? రబ్బరు బంతి లాంటివాడు. వాడు ఎంత బలంగా నేల మీద కొడతాడో రివ్వుమని అంతెత్తుకు ఎగిరే దినాలు నిశ్చయంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నేను అప్పుడప్పుడు చెప్తా, క్రైస్తవుడా నువ్వెవరివో తెలుసా? ఓ బాణం లాంటివాడివి, ఓ బాణం లాంటివాడివి. బాణం ఉంది, ఆ విల్లులో బాణా నుంచి మొట్టమొదటి విల్లును వెనక్కి లాగుతారు. ఆ విల్లు ఎంత వెనక్కు లాగబడితే అంత ముందుకు దూసుకుని వెళ్ళిపోద్ది. నమ్మండి ఈ మాట. ఎవరైనా నిన్ను వెనక్కి లాగుతున్నారా? నీ కుటుంబం వెనకబడిపోవాలి, నీ పిల్లలు అణగారిపోవాలి, నీ పరువు ప్రతిష్టలు అణగారిపోవాలి, నీ కుటుంబ మర్యాదలు మంటగలిసిపోవాలి, ప్రతి రంగంలోనూ వెనకబడిపోవాలి. వెనకబడిపోవాలని నీ కుటుంబాన్ని, నీ పిల్లలను తొక్కాలని ఎవడైనా ప్రయత్నం చేస్తున్నాడా? వెనక్కు లాగుతున్నారా? లాగబడేటప్పుడు దేవుడు మౌనంగా ఉంటాడు. ఎందుకన్నా లాగబడేటప్పుడు మౌనంగా ఉండేది ఎందుకో తెలుసా? ఆ బాణం ఎంత వెనక్కు లాగబడుతుందో అంత ముందుకు దూసుకుని వెళ్ళే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో, చెల్లి, తమ్ముడు, నీతో ఈ మాట ప్రత్యేకంగా పంచుకోమని నీ కన్న తండ్రి, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నీ కొరకు పంపిస్తున్న ప్రేమపూర్వకమైన మాటలు ఇవి. ఇది నీ దేవుడు నీకు అందించమని చెప్తున్న ప్రేమ సందేశం. అణచబడ్డావు, ఎక్కడ ఎక్కడ అణచబడ్డావో, ఐగుప్తు దేశంలో యోసేపు అణచబడ్డాడు. అణచబడిన చోటే యోసేపును దేవుడు లేవనెత్తలేదా? అన్నలు యోసేపును అణచాలని ప్రయత్నం చేశారు. ఆ అన్నల ఎదుటే యోసేపును దేవుడు లేవనెత్తలేదా? సౌలు దావీదును అణచాలని ప్రయత్నం చేశాడు. అణచాలని ప్రయత్నం చేసిన సౌలు కుటుంబీకుల ఎదుటే దావీదును అంతకంతకు దేవుడు వర్ధిల్ల చేయలేదా?
బబులోను దేశంలో దానియేలు అనేవాడు ఎదగకూడదు. దర్యావేషు మాదీయ పారసీక రాజ్యంలో దానియేలు అనేవాడు ఎదగకూడదు. ఎన్ని కుట్రలు చేయలేదు. అద్భుతం తెలుసా? వాడు అణచాలని ప్రయత్నం చేసిన ప్రతి చోట ఒక ఉద్యమంలాగా, ఒక కెరటంలాగా దేవుడు వారిని లేవనెత్తాడు. దానియేలు దేవుడే నీ దేవుడు, దావీదు దేవుడే నీ దేవుడు, యోసేపు దేవుడే నీ దేవుడు. అణచబడుతున్న వ్యక్తులను చూసి, దేవా ఇంత ఘోరం, వినారి మాట, నిన్ను అణుస్తున్న వ్యక్తులను చూసి ఏంటయ్యా ఈ ఘోరం, వీళ్ళందరూ నన్ను అణిచేస్తా ఉంటే నువ్వెందుకు మౌనంగా ఉన్నావయ్యా? అయ్యో వాడు అణిచేస్తున్నాడు, వీళ్ళ మధ్యలో అణిచివేతకు గురవుతున్నానయ్యా, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు అని అంటున్నావా? అణిచివేతకు గురి అవ్వటం నీకు కొత్త ఏమో, దేవుని బిడ్డలకు కొత్త ఏమీ కాదు. అయితే ఈ దేవుడు ఎవరో తెలుసా? తన ప్రజలు అణిచివేతకు గురైన చోటే ఆశీర్వదించే గొప్ప దేవుడు నీవు ఆరాధించే యేసుక్రీస్తు. సుమి, అణిచివేతకు గురైన చోటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే మీరు నేను చేయాల్సిన 3 పనులున్నాయి. చూడండి, ఇక్కడ 57వ అధ్యాయం 14వ వచనంలో ఎత్తు చేయుడి అన్నాడు. నంబర్ 2, త్రోవను సిద్ధపరచుడి అన్నాడు. నంబర్ 3, అడ్డు చేయు దానిని నా జనుల మార్గములో నుండి తీసివేయుడి. మొట్టమొదట ఎత్తు చేయుడి. ఎత్తు చేయటం అంటే రైస్. ఎత్తు చేయుడి. తమ్ముడు, చెల్లి, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని రోజు రోజుకు నువ్వు ఎత్తు చేసుకుంటూ ఉండాలి, ఎత్తు చేసుకుంటూ ఉండాలి. విన్నారా? నీ ఆధ్యాత్మిక జీవితాన్ని రోజు రోజుకు ఎత్తు చేసుకుంటూ ఉండాలి. నిన్నటి భక్తి కంటే ఈనాటి భక్తి మించినదై ఉండాలి. మొన్నటి ప్రార్థనా జీవితం కంటే ఈనాటి ప్రార్థనా జీవితం ఎత్తు చేయబడినదై ఉండాలి. ఏ క్రైస్తవుడైతే దినదినం దినదినం తన ఆధ్యాత్మిక జీవితాన్ని ఎత్తు చేసుకుంటూ వెళ్తాడో అణచబడిన చోటే ఉజ్జీవాన్ని దేవుడు రేపటం ప్రారంభిస్తాడు. ఎలా ఎత్తు చేసుకోవాలి? మొదట 30 అంతలు, ఆ తర్వాత 60 అంతలు, ఆ తర్వాత 100 అంతలు ప్రభువారు అన్నారు కదా. ఈరోజు ఎన్నో క్రైస్తవ కుటుంబాల్లో ఉజ్జీవాన్ని చూడలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? ఒకప్పుడు 100 అంతలుగా ఫలించిన క్రైస్తవుడు, ఒకప్పుడు 100 అంతలుగా భక్తి జీవితం చేసిన క్రైస్తవుడు, ఆ తర్వాత 60 అంతులు, ఒకప్పుడు 60 అంతులుగా బ్రతికినవాడు ఆ తర్వాత 30 అంతులకు డిక్లైన్, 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 రోజు రోజుకు దిగజారుతున్న పరిస్థితి. తమ్ముడు, చెల్లి, అక్క, నా వైపు చూడు.
నేను అడుగుతా, ఒకప్పుడున్న భక్తి ఈరోజు నీలో ఉందా? ఒకప్పుడున్న ప్రార్థన ఈరోజు నీలో ఉందా? ఒకప్పుడున్న విశ్వాసం ఈరోజు నీలో ఉందా? ఒకప్పుడున్న విశ్వాసం కంటే, ఒకప్పుడున్న ప్రార్థనా జీవితం కంటే ఇప్పుడు ప్రార్థనా జీవితం ఎత్తు చేయబడినట్లుందా, తక్కువ చేయబడినట్లుందా? తక్కువ చేయబడింది కాదు. ఈరోజు ప్రభు అంటాడు, రైజ్, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎత్తు చేసుకో. ఎత్తు చేసే కొలది దేవుడు ఎలా కార్యం చేస్తాడో, ఎలా ఎత్తు చేసుకోవాలో. దావీదు జీవితం, ఇందాక దావీదు గారు అన్నాం కదా, చూడండి సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 5వ వచనం నేను మీతో పంచుకుంటాను. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 5వ వచనం, 14వ వచనం, 15వ వచనం. రైట్? 5వ వచనంలో దావీదు సౌలు తనను పంపిన చోట నెలను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను. ఏం కలిగి? సుబుద్ధి కలిగి. రైట్? 14వ వచనం చూడండి. దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. 15వ వచనం, దావీదు మిగులు సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి. ఈ స్థలంలో మూడు మాటలు మనం చూస్తాం. 5వ వచనంలో సుబుద్ధి కలిగి, విన్నారా? 14వ వచనంలో సమస్త విషయములలో సుబుద్ధి కలిగి, తర్వాత వచనంలో మిగుల సుబుద్ధి కలిగి. అంటే తన సుబుద్ధి స్థాయి రోజు రోజుకి ఏమైపోయింది? అధికమైపోయింది. అందుకనే లేఖనాల్లో చూస్తాం కదా, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను, దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లెను. నిన్నటి ఆదివారపు దినాన మన ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నుండి ఫస్ట్ సర్వీసులో చక్కటి వర్తమానం ఏంటో తెలుసా? సాతాను నీ ఇంటిలో అడుగు పెట్టకుండా ఉండునట్లు ఇలా చేయి. దానిలో అందించిన వర్తమానం ఏంటో తెలుసా? హిజ్కియా గోడను ఎత్తు చేశాడట. గోడను ఎత్తు చేశాడట. అక్కడ చెప్తూ చెప్తూ పరిశుద్ధాత్మ దేవుడు పలికించిన మాట ఏంటో తెలుసా? హెచ్చుగా ప్రార్థన చేయి. విన్నారా? నీ జీవితంలో ఎదురైన ఎన్నో పోరాటాలను బట్టి ప్రార్థించావు. ప్రార్థించలేదని నేను అనను, ఆహా. నువ్వు విజ్ఞాపన చేయలేదని నేను అనను. ప్రార్థించావు, కానీ ఆ ప్రార్థనా స్థాయి ఇంకొంచెం పెంచుకో.
విడుదల పొందే అంత ప్రార్థన, విడుదల పొందటానికి కావలసినంత ప్రార్థన జరగలేదేమో. ఆ ప్రార్థనా స్థాయిని ఇంకొంచెం పెంచు, నీ పరిశుద్ధ స్థాయిని ఇంకొంచెం పెంచు. వారు గోడను ఎత్తు చేసినట్లుగా నీ ఆధ్యాత్మికతను నువ్వు ఎత్తు చేయగలిగితే, where there is raising there is revival, there is revival. అణచబడిన చోటే దేవుడు నిన్ను వృద్ధి పొందటం ప్రారంభిస్తాడు. రూతమ్మ అణచబడిన చోటే ఆశీర్వదించబడింది కదా. బోయాజు ఒక మాట అంటాడు, రూతు, నీ మొదటి సుబుద్ధి, నీ మొదటి సత్ప్రవర్తన కంటే కడపటి సత్ప్రవర్తన మించినదై ఉన్నది. మొదట్లో సత్ప్రవర్తన కలిగింది, ఆ తర్వాత మొదటి సత్ప్రవర్తన కంటే మించింది. తమ్ముడు ఎత్తు చేయి, చెల్లి ఎత్తు చేయి, అక్క నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎత్తు చేయి, నీ విశ్వాసాన్ని, నీ పరిశుద్ధతను, నీ దీనత్వాన్ని, నీ సమర్పణను, నీ ప్రార్థనా జీవితాన్ని, నీ కన్నీటి అనుభవాన్ని, నీ రోదన అనుభవాన్ని రోజు రోజుకు నువ్వు ఎత్తు చేస్తే, where there is rising there is revival. రెండో మాట అంటాడు చూడండి, త్రోవను సిద్ధపరచుడి. దేవుడు మన యొద్దకు రావటానికి మనం త్రోవను సిద్ధపరచాలి. అంటే త్రోవను సిద్ధపరచడం అంటే ఏంటి? కీర్తనల గ్రంథం 50వ కీర్తన 23వ చివరి చరణం, 50వ కీర్తన చివరి చరణం చూడండి. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గమును సిద్ధపరుచుకొనుచున్నాడు. Praise the lord. చెప్దాం అందరం, ప్రైజ్ the lord. స్తుతియాగము చేయువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, వాడు దేవుని రక్షణ కనపరుచున్నట్లు మార్గమును సిద్ధపరుచుకొనుచున్నాడు. మార్గాన్ని సిద్ధపరచుకోండి అని రాసాం కదా, విన్నాం కదా. మార్గాన్ని సిద్ధపరచడం అంటే ఏంటి? స్తుతియాగం చేయటం. స్తుతియాగం చేయటం. నువ్వు స్తుతియాగం చేస్తే దేవుని రక్షణ నీ ఇంటికి రావటానికి నువ్వు మార్గాన్ని సిద్ధపరుచుకున్నవాడివి. నేనంట, ఓ ముఖ్యమంత్రి రావటానికి ముందు వేని సిద్ధపరుస్తారు కదా, ఒక ఎమ్మెల్యే రావటానికి ముందు మార్గాన్ని సిద్ధపరుస్తాడు కదా. దేవుని ఆశీర్వాదం అనే దీవెన, రక్షణ నీ ఇంటికి రావాలంటే నువ్వు మార్గాన్ని సిద్ధపరుచుకోవాలి. ఏంటా మార్గం? స్తుతియాగం, ప్రైజింగ్, ప్రైజ్.
Where there is praising there is revival. మీరు అనొచ్చు, అన్న అణచబడిన చోట ఎలా స్తుతిస్తానన్న దేవుణ్ణి? నా చుట్టూ అణిచివేసే వాళ్ళు ఉన్నారే, అవమానకరంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారే, పేద స్థితిని అనుభవించడం నాకేం బాధ కాదన్నా, కానీ నా పేద స్థితిని బట్టి చిన్న చూపు చూస్తున్నారే, ఈ గుండె తట్టుకోలేకపోతుందన్నా. ఇలాంటి స్థితిలో ఏమని దేవుని స్తుతించేది, ఏమని ఆరాధించేది, ఏమని దేవుణ్ణి పొగడేది? శరీరం అంతా అనారోగ్యం అన్నా ఏమని దేవుణ్ణి స్తుతించేది? కుటుంబం అంతా సమస్యల వలయంలో చిక్కుకుందన్నా ఏమని దేవుని స్తుతించేది? కళ్ళ ముందు పిల్లలు గొప్పవాళ్ళు అవుతారని కలలు గని ఆ పిల్లలను పెంచితే నా కలలన్నీ కలలుగా మిగిలిపోయాయి, నా కలల సామ్రాజ్యం కుప్పగూలిపోయిందన్నా ఏమని దేవుని స్తుతించేది? అయ్యో, ఒకప్పుడు ఆర్థికంగా మంచి స్థితిలో ఉండేవాళ్ళం. ఈరోజు అదే పెద్దలు అంటారు చూసారా, పూలు అమ్మిన చోట కట్టెలు ఎలా అమ్మగలుగుతామని. మా బ్రతుకు ఒకప్పుడు పూలు అమ్మిన చోటే ఈరోజు కట్టెలు అమ్మే స్థితి కంటే దిగజారిపోయిందన్న ఏమని దేవుని స్తుతించగలిగే, ఏమని దేవుని ఆరాధించగలిగావు అని సైతాన్ ఒకవైపు నిన్ను అంటాడు కదా. అలాంటప్పుడే స్తుతించు. అదే స్తుతియాగం. కష్టంలో దేవుని స్తుతించటం అదే యాగమైపోవటం. కన్నీళ్ల మధ్యలో కూడా దేవుని మీద సనగకుండా దేవుని ఆరాధించే ఆరాధికుడిగా బ్రతకటం అదే స్తుతి యాగం. అద్భుతం తెలుసా? Where there is praising there is revival, there is revival. ఆ ప్రైజింగ్, ఆ స్తుతించే అనుభవం ఏం చేస్తుందో తెలుసా? దేవుని రక్షణ నీ యొద్దకు రావటానికి నువ్వు మార్గాన్ని సిద్ధపరుచుకున్న వాడివి అవుతావు. అందుకనే 68వ కీర్తనలో భక్తుడు ఒక అద్భుతమైన మాట అంటాడు చూడండి. 68వ కీర్తన 4వ చరణం నుంచి 6వ చరణం వరకు, దేవుని గూర్చి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి, వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గమును చేయుడి. ఏంటంట? రాజమార్గాన్ని చేయండి. ఏంటి ఆ రాజమార్గం ఎలా ఏర్పడుతుంది? దేవుని స్తుతించండి, ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయండి. అలా మీరు స్తోత్రగానం చేస్తే వాహనమెక్కి అరణ్యములో ప్రయాణము చేయు దేవుని కొరకు అది రాజమార్గం. అప్పుడు ఆయన ప్రత్యక్షమయ్యాడా అంటాడు 5వ వచనంలో, పరిశుద్ధాలయమందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయకర్త, ఏకాంగులను సంసారులుగా చేయువాడు, బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేయువాడు.
ప్రైజింగ్ చేయి, స్తుతించు. తమ్ముడు చెల్లి, ఏ బంధకాల మధ్యలో నువ్వు బంధించబడ్డా, ఏ బంధకాలు నిన్ను ఆవరించినా ఆ బంధకాల మధ్యలో నీ స్తుతించు. ఈ వాక్యం వింటున్నావు కదా, వింటూ వింటూ నీ స్తుతి అయ్యా, స్తోత్రమయ్యా, నా రక్షణకర్త నీకు స్తోత్రం. నువ్వెన్నడూ నాకు కీడు చేసిన వాడివి కాదయ్యా, ప్రతి కీడు వెనుక నువ్వు మేలు చేసిన దేవుడవయ్యా. అయ్యా, నువ్వు అనుమతించిన ప్రతి దాని కొరకై నీకు స్తోత్రం అయ్యా అని ప్రతి విషయమై దేవుని స్తుతించు. బంధించబడిన నిన్ను విడిపించి బంధించబడిన నిన్నే వర్ధిల్ల చేయటం ప్రారంభిస్తాడు. మరలా చెప్తున్నాను, where there is praising there is revival. ఆఖరి మాట చెప్తాను. Number 1 raising, number 2 praising, number 3 చూడండి, నంబర్ 3 చూడండి, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 14వ వచనం. నా జనుల మార్గములో నుండి అడ్డు చేయు దానిని తీసివేయుడి, తీసివేయుడి. Revise. Number 1 raise, number 2 praise, number 3 revise. ఏం చేయమంటాడు? అడ్డు చేయు దానిని తొలగించుడి. నా ప్రభు బిడ్డలారా, ఈ రాజమార్గంలో ఏ రాళ్ళు అడ్డుగా ఉన్నాయో, ఏ రాళ్ళు అడ్డుగా ఉన్నాయో వాటన్నిటిని తొలగించు, రివైజ్ చేసుకో. కొన్ని సందర్భాల్లో దేవుని ప్రభావం నిన్ను దర్శించకుండా, దేవుని కృప నిన్ను దర్శించకుండా, దేవుని మహిమ నిన్ను దర్శించకుండా త్రోవలో ఏ రాళ్ళు అడ్డుగా ఉన్నాయో రాళ్ళు ఏరి పారవేయి, అభ్యంతరాలు ఏరి పారవేయి. అందుకని యెషయా గ్రంథంలో భక్తుడు అంటాడు కదా, చూడండి, 59వ అధ్యాయం, 59వ అధ్యాయం మొదటి 3 వచనాలు. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఎస్, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ చేతుల రక్తము చేతను మీ వ్రేళ్ల దోషము చేతను అపవిత్రము పరచబడిను. మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాటలాడుచున్నది. విన్నారా అక్కడ? రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తం కొరచకాలేదు.
దేవుడు తన బాహుబలత చాపిన ప్రతిసారి నీకు నీ దేవునికి ఏదో పాపం అడ్డుగా వస్తుంది, ఏదో దోషం అడ్డుగా వస్తుంది, ఏదో అపవిత్రత అడ్డుగా వస్తుంది. ఈరోజు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఏ అబద్ధం నీకు నీ దేవునికి అడ్డుగా వచ్చిందో, ఏ అపవిత్రత నీకు నీ దేవునికి అడ్డుగా వచ్చిందో, దేవుని మహిమను అనుభవించకుండా ఏ పాపం ఆటంకంగా నీ జీవితంలో నిలవబడి ఉందో తమ్ముడా, దాన్ని తీసి పారవేయి, దాన్ని తీసి పారవేయి. దీన్నే దేవుని మాట వినటంతో నువ్వు తీసి పారేస్తే అదే దీనత్వం, అదే వినయం. దేవుడు వినయము గల వారి యొద్ద నివసించటానికి ఇష్టపడి, దీన మనస్సు గల వారి యొద్ద నివసించటానికి ఇష్టపడి అక్కడి నుంచి దేవుడు రివైవల్ ప్రారంభిస్తాడు. రివైవల్ అంటే అణచబడిన చోటే ఆశీర్వదిస్తాడు. విన్నారా? ఏ ప్రాంతంలో నువ్వు అణచబడ్డావో దేవుని ప్రతినిధిగా చెప్తున్నా, దేవుని రాయభారిగా చెప్తున్నా, ఏ దేవుని ప్రేమించి ప్రతిరోజు ప్రార్థిస్తున్నారో మీరు, ఏ దేవుని ప్రేమించి కడుపు చంపుకొని నిద్ర చంపుకొని దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థిస్తున్నారో ఆ నీ దేవుని రాయబారిగా చెప్తున్నా, ఈ వార్త మీకు చెప్పమని నా దేవుడు నన్ను రేపుతున్నాడు. ఎక్కడ అణచబడ్డావు? అగైన్, ఎక్కడ అణచబడ్డావో, ప్రజలంతా మూకుముడిగా దౌర్జన్యం చేసి ఎక్కడ ప్రజలు నిన్ను అణుస్తూ ఉన్నారో, అణచబడిన చోటే అంతకంతకు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అణచబడిన చోటే ఆశీర్వదించున్నట్లుగా నెంబర్ 1 రైజ్, ఎత్తు చేసుకో. నెంబర్ 2 ప్రైజ్, స్తుతించు. నెంబర్ 3 రివైజ్, దిద్దుబాటు చేసుకో. ఈ 3 కార్యక్రమాలు నీ ఆధ్యాత్మిక జీవితంలో జరిగితే నజరేయుడైన యేసు నామం పేరిట ఏడ్చిన చోటే మనసారా నవ్వే దినాలు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. అలాంటి ఉద్యమం నీ కుటుంబంలో, మన ఒక్కొక్కరి కుటుంబాల్లో దేవుడు జరిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేయాలని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్నారు. ఒకసారి ఆ వాగ్దానం మీద చేయబెడదాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనం మీద, రైట్, వాగ్దానం మీద చేయబెడదాం. ఉద్యమం కొరకు ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, ఈ నీ పిల్లలు ఏ రంగంలో అణచబడుతున్నారో నాకు తెలియదయ్యా. వారు అణచబడుతున్న సంగతి మీరు ఎరిగారు.
వారు నిందలు అనుభవిస్తున్న స్థితిని మీరు చూశారు. వారు తృణీకరించబడుతున్న స్థితిని మీరు చూశారు. ఈ అవమానాలు భరించలేక అయ్యో మా దేవుడు మమ్మల్ని మర్చిపోయాడే ఏంటని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న ప్రజలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారయ్యా. ఎందరైతే ఈ వాగ్దానం మీద చేయుచ్చి ఈ వాగ్దానంలో పాలిభాగస్తులు కావాలని ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి కుటుంబాలలో ఉజ్జీవాన్ని మీరు రేపుదురుగాక. అణచబడిన చోటే అంతకంతకు నీ పిల్లలను యేసు నామం పేరిట మీరు ఆశీర్వదించుదురుగాక. అణచబడిన చోటే అంతకంతకు నీ పిల్లలను వృద్ధి చేయుదురుగాక. నా చేతులెత్తి నీ పిల్లలను దీవిస్తున్నానయ్యా. నీ పేరు పెట్టబడిన నీ పిల్లలయ్యా, నీ పేరు పెట్టబడిన నీ పిల్లలయ్యా, నీ పేరు పెట్టబడిన నీ పిల్లలయ్యా. నీ పిల్లలను అనాథలుగా విడిచిపెట్టకయ్యా, అవమానానికి విడిచిపెట్టకయ్యా, తృణీకారాలకు విడిచిపెట్టకయ్యా, అణిచివేతలో విడిచిపెట్టకయ్యా. ఎక్కడ అణచబడ్డాడో అక్కడే దావీదు అంతకంతకు వర్ధిల్లినట్లుగా ఈ మాట, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో, వాగ్దానం మీద చేయబెట్టి మాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి చెల్లి, తల్లి, తమ్ముడు, ప్రతి తండ్రి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చుదురుగాక. ప్రార్థన మనవులు యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. విన్న వర్తమానం అనేకులకు షేర్ చేయండి. లక్షల కొలది ప్రజల కన్నీళ్లను ఈ వర్తమానం తుడుచునుగాక.